హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV Vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. అయితే నేను ఈ మధ్య అంతా పెట్టలే కదా. ఇదేంటంటే మేము జాబ్ చేసే దగ్గర అనమాట, తడలో అండి. ఇంకా అక్కడ ఒక చిన్న చిన్న కదా, ఏవో కొన్ని కొన్ని షాపులు ఉంటాయి కానీ ఇంకా ఆ షాప్లోనే చూసారా వీళ్ళన్నీ ఉన్నాయండి. ఇక్కడ అన్ని అంటే అన్నీ అంటే ఇంకా పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అని, బ్యాగ్స్ అని, ఇంకా అలా అనమాట. ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ లాగా అలా ఉన్నాయన్నమాట. అన్నీ దొరుకుతున్నాయి ఈ షాప్లో. బట్టలని అన్నీ కొంచెం కొంచెంగా పెట్టున్నారనమాట. బ్యాంగిల్స్ ఇలా అండి. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ అనమాట, తను ఏంటంటే వాళ్ళ పిల్లలకి క్రిస్మస్ కదండి, ఇంకా వాళ్ళ షాపింగ్ చేద్దామని వచ్చింది. సరే అని చెప్పని ఇద్దరమైతే వెళ్ళాము. ఇంక ఇక్కడేమో ఇవన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇంకా ఇవే కదండి, తమాషా తమాషాగా అన్ని తీసుకుంటాం కదా. ఇంకా అలాగా చూస్తూ ఉందనమాట. అయితే నేను ఈ మధ్య అంతా ఏంటంటే మాకు వర్షం అండి, వర్షాలు అంటే ఎలాగంటే ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తున్నాయి, మళ్ళా పడుతున్నాయి అనమాట. చలిగాలులు అలా వస్తున్నాయి అనమాట. వచ్చే వర్షం కూడా తుఫాన్లని అలాగనమాట. వీటితోటే అయిపోతుంది మా పని అయితే. ఇక్కడేమో బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి అనమాట. ఇంకా ఇలాగా వాటన్నిటినైతే నేను షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా తనైతే వాళ్ళ పిల్లలకైతే ఇంకా హెయిర్ బ్యాండ్స్, ఇంకా క్లిప్స్ అని ఇంకా ఉంటాయి కదా, చిన్న పిల్లలు అనమాట వాళ్ళు కొంచెం. ఇంకా క్రిస్మస్ వచ్చింది కదా ఎలాగో అని చెప్పని ఇంకా అవైతే తీసుకుంది. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ మేమైతే ఇంకా అక్కడ ఏంటంటే కొత్తగా పెట్టారు ఒక స్టీల్ సామాన్ షాప్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. ఇక్కడ చూసారా, ఇదంటే 920 రూపీస్ అంటండి. ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నాము. ఇది కొంచెం తక్కువ ఉందన్నమాట, దానికన్నా చిన్నది 600 అట్లా అనమాట. ఇదేదో ఒక స్టాండ్ షోగా అలా పెట్టుకోవడానికి ఉంటుంది కదా అలా అనమాట. 3320 రూపీస్ అలా ఉందనమాట. ఇంకా అప్పుడు నేను అనుకున్నాను ఆన్లైన్లోనే బెస్ట్ అనుకున్నాను. ఇది ఆన్లైన్లో అయితే నాకు తెలిసినంత వరకు 1500కే ఇస్తారు. చిన్న చిన్న రోళ్ళు అలా ఉన్నాయండి. ఇంకా అలాగనమాట. ఇంకా ఇక్కడంతా ఇంకా స్టీల్ సామాను ఇటేంటంటే చెన్నై నుంచి అలా తెస్తారనమాట ఈ స్టీల్ సామాను. అందుకని నాకు నచ్చుతాయి ఈ స్టీల్ సామాను అయితే, నేను అందుకే తీసుకుంటానండి. నేనైతే ఇంకా ఇదిగో ఒక ప్లేటు, అలాగే ఇంకా ఇదేంటంటే బియ్యము అలాగా పెట్టేస్తాములే బియ్యంలో అని చెప్పనేసి, ఇంకా అదొక చిన్న అప్పట్లో సోలానో ఏదో అంటారు కదా, కొలతకు వేసుకుంటారు కదా అనమాట. ఇంకా తర్వాత వచ్చి ఈ గ్లాసులు అయితే నాకు భలే నచ్చాయి, బుడ్డి బుడ్డి గ్లాసులు. ఇవి వచ్చి ఇంకో 2 గ్లాసులు, దానికన్నా కొంచెం పెద్ద గ్లాసులు అనమాట. ఇంకా అవి తీసుకున్నాను. ఇంక ఈ స్పూన్లు అండి, నాకు ఏంటంటే క్యారేజ్లో బాగుంటాయి. ఎన్ని చోట్ల ఎతికానంటే నేను సూళ్లూరుపేట మొత్తం ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ స్పూన్ల కోసమే చూశానండి. నెల్లూరులో కూడా దొరకలేదు నాకు. ఇంకా ఎలాగో ఆడైతే ఆ స్పూన్లు ఉన్నాయా, ఇంకా గబగబాలు ఒక 4 స్పూన్లు అయితే వేసేసుకున్నాను. అవి దేంట్లోకి వాడను, ఇంకా నా క్యారేజ్లో బాగుంటాయి అనమాట, అందుకని తీసుకున్నాను అనమాట. ఇంకో 2 స్పూన్లు కూడా తీసుకున్నాను, చట్నీలకి వాటి బాగుంటాయి అని చెప్పని. ఇలాగా ఇవి టోటల్ కలిపి ఒక 380 రూపీస్ అయినాయి అనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అండి, ఇంటికి వచ్చిన తర్వాత మా శిరీష ఉంది కదా, అంటే ఇది ఏ వారమో గుర్తులేదండి. ఆల్మోస్ట్ ఈ వారం నుంచి ఇంకా ట్రై చేస్తాను. నాకు వర్షం తగ్గిందంటే నేను కంటిన్యూగా చేయడం బాగుంటుంది. ఈ వర్షంలో ఏంటంటే నా పిల్లలు భలే ఇసుకిస్తూ చిరాకు తెప్పిస్తున్నారండి. ఇంకా దానివల్ల ఏంటంటే నేను వీడియోలు అలా తీయలేకపోతున్నాను అనమాట. బయట నుంచి తొక్కుతూ ఇంకా ఏమంటారు ఇంకా తడి అంతా అనమాట. నాకే చిరాకుగా ఉందనమాట. అసలు పండగ పనులు చేసుకుందాం అనుకుంటే అస్సలు ఎండే రావట్లేదండి. ఇంకా ఏదన్నా స్టార్ట్ చేద్దామంటే ఎండ ఉన్నాయంటే సామాన్లు తోమినా కానీ ఆడటానికి బాగుంటాయి కదా, ఇంకా ఆ ఛాన్సే లేదనమాట. అంత ఘోరంగా ఉందండి మాకు ఇక్కడ వర్షం అయితే అలా పడుతుందనమాట. ఇంకా శిరీష ఇంటికి వచ్చింది ఈవినింగ్ అనమాట. ఇంకా చల్లగాను ఇంకా వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి, లైట్ లైట్ చినుకులు. ఇంకా సరే రా శిరీష, బజ్జీలు బాగా చేస్తుంటాను, ఇంకా చేద్దువు రమ్మాయి అని చెప్పని ఇంకా బజ్జీలు అవి చేసుకున్నాం అనమాట. మేమైతే దాంట్లోకి వచ్చి ఆనియన్స్ అలాగా కట్ చేసింది. నా దగ్గర నిమ్మకాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇంక సరే అని చెప్పని పాపం తను చేస్తుందండి. ఇంకా అన్నీ ఏమేం కావాలో అన్నీ ఇచ్చారనమాట. నేను పక్క నుండి షూట్ చేస్తున్నాను. పాపం ఇంతకు ముందు కూడా చేసిందండి. ఇప్పుడు మళ్ళీ ఇది సెకండ్ టైం చేసిందనమాట. శిరీష బాగా చేసిందనమాట. అందుకని నేను మళ్ళా కూడా తన చేత చేపించాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా ఇంకా లాస్ట్లో ఇంకా ఫ్రిడ్జ్లో ఉండిందా, ఇంకా లాస్ట్లో ఉంది మాయ అని చెప్పంటే ఇంకా సరే కొంచెం ఇవ్వక్క అని చెప్పని ఇంకా ఇదిగో ఇలాగా భలే స్పీడ్గా చేస్తుందండి. ఇంకా బాగా టేస్టీగా బాగా చేస్తుంది అనమాట. ఇంక సరే మా వరకు కొంచెం చేసుకొని ఇంకా వీటిని తిందాంలే అని చెప్పని ఇంకా అలా కూర్చొని ఇంకా తను మొహమాటం అనమాట. ఇంకా చేయమంటే ఇంకా ఆమె ఎక్కడ ఎక్కువ ఇస్తాను అని చెప్పని కొంచెం చేసింది. వాటిలో కూడా ఒకటే చాలనింది. ఇంకా బలవంతం పెడితే 2 బజ్జీలు తినిందనమాట. ఇంక తర్వాత పాపం తనైతే తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయిందనమాట. ఇంకా ఇంకా అలా కాసేపు మా ఇంట్లో ఉండి కబుర్లు చెప్పుకొని ఇంకైతే వెళ్ళిపోయిందండి. మేము చేసుకొని కూడా ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతుంది తను చేసుకోవడం అనుకుంటా. ఇంకా చివరికైతే ఇప్పుడు కుదిరిందనమాట. ఇంకా ఇదేమంటే <clears throat> ఇది ఆల్మోస్ట్ అలా ఎగ్జాక్ట్గా గుర్తులేదు. నిన్నే అనుకుంటారండి. నిన్నైతే ఇది ఇంకా మేమైతే అంటే నిన్న ఫ్రైడే కదా, ఫ్రైడే రోజుదనమాట. ఇంకా నేనేమో ఇక్కడ పాలైతే కాగబెట్టేశాను. ఇంకా కాఫీ తాగుదాంలే అని చెప్పని ఇంకా ఉదయాన్నే పాలైతే కాబెట్టేసి ఇంకా ఇదిగో ఇలాగ చక్కెరను ఇంకా కాఫీ పొడి, నా కాఫీ పొడి లావిస్ట్రా అంటా కదా, ఇంకా ఆ కాఫీ పొడి అయితే ఎలాగో వచ్చిందనమాట. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా నాకు ఆ కాఫీ పొడి అంటే బాగా ఇష్టం, బాగుంటుంది టేస్ట్గా అని చెప్పని ఇంక ఇప్పటికైతే ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి. ఇంకా ఇద్దో ఇలాగైతే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఇలాగనమాట. ఇంకా <clears throat> కాఫీ కలుపుకొని ఇంకా ఉదయాన్నే నేనైతే తాగేస్తున్నాను. ఇంకా అలాగే ఇడ్లీ పిండి ఉండిందా, ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తాంలే అని చెప్పని ఇడ్లీకి కూడా అయితే ఆ పిండి అయితే తీసి బయట అయితే పెట్టేస్తానండి. ఇంకా అదేంటంటే కొంచెం కూలింగ్ అది ఉంటుంది కదా, తగ్గుతుంది కదా అని చెప్పని. ఇంకా అలాగే వేరుశనగపప్పుల చట్నీ కూడా ఏంటంటే అన్నంలో కూడా ఆ చట్నీ చేసుకుందాంలే అని చెప్పని ఇంకా వేరుశనగపప్పుల చట్నీ కూడా అయితే బయట పెట్టేస్తున్నాను. ఇంకా కాఫీ అయితే తాగేసాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఇడ్లీ పెట్టేద్దాంలే అని చెప్పని దీంట్లో కొంచెం అంత ఉప్పు అలా వేసానండి. అలాగే మేము సిఎంఆర్కి కూడా వెళ్ళామన్నమాట. కానీ నేనేం షూట్ చేయలేదండి. ఆల్రెడీ మీరు చూసేసారు కదా మొత్తం, మొన్న లాగ్లో పెట్టాను కదా. అదే సిఎంఆర్ అనే వస్తుంది, చందన అంటారు. ఇక మా సిఎంఆర్ అని పిలిచి ఇంకా ఆ పేరే వస్తుంది అనమాట. ఇంకా అలా అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకా కూడా కొన్ని షాపులు ఏవో వస్తాయి అంటున్నారు. నాకు ఈ మధ్య తెలిసింది రిలయన్స్ కూడా వస్తుంది అన్నారనమాట. ఇక్కడ లేవండి, ఆల్మోస్ట్ ఆల్ షాపింగ్ మాల్స్ కానీ ఏం లేవు. షాపింగ్ మాల్ అనేది ఫస్ట్ టైం అనమాట. అలాగా అంటే షాపింగ్ మాల్ అంటే మాల్ కాదు, షాపింగ్ అనమాట. ఆ మాత్రం కూడా లేదండి. ఇంకా ఫస్ట్ టైం ఇది చందన అనమాట పెట్టారనమాట ఇక్కడైతే. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏవో చిన్న చిన్న షాపులు అలా ఉండేవి, కానీ ఇంత పెద్ద బట్టల షాపు అదంటే ఇదే చందనానే అనమాట. ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. అంటే డెవలప్ అవుతుంది కొంచెం కొంచెం సూళ్లూరుపేట అయితే. నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన దానికి ఇప్పటికి చాలా అంటే చాలా డెవలప్మెంట్ అయితే అయిందనమాట. ఇంకా అలాగండి. పాపం మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. వాళ్ళకేమో తీసుకెళ్తాను అని చెప్పా, కానీ వర్షం పడుతుందండి. అదే వర్షం అయితే ఉందనమాట. ఇంక ఈ చల్లగా ఉంది కదా వెదర్ అవన్నీ, ఇంక ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తాంలే అని చెప్పని ఇంకా నేనైతే ఇంక ఈ వర్షము తగ్గితే అప్పుడు తీసుకెళ్దాంలే అని చెప్పనేసి ఇంక గమ్ముగా అయిపోయాను. ఇక్కడేమో నేనైతే ఈ చట్నీ ఏంటంటే ఇంకా అన్నంలోకి అలాగే ఇడ్లీలోకిలే అని చెప్పనేసి ఇంకా ఈరోజు ఏంటంటే నిన్న వర్షం చల్లగాలన్నమాట. వర్షం అంత తక్కువ ఉంది కానీ ఇంకా పిల్లల్ని అయితే ఇద్దరిని ఇంట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చట్నీలోకి నేనేంటంటే అది అన్నంలో కలుపుకున్న చట్నీకి ఏంటంటే కొంచెం ఆయిల్ వేసుకొని ధనియాలు జీలకర్ర అయితే వేస్తానన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే మామూలు అన్నంలో కలుపుకునేది కదా, అంత కారం ఉండకూడదని చెప్పని ఇంకా అలా వేస్తాను. దానికోసం అని చెప్పని ఆయిల్ అయితే వేసుకొని ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం అంత ధనియాలు అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా ఆనియను అలాగే పచ్చిమిర్చి కూడా అయితే వేసేసి వాటిని అయితే బాగా మగ్గనిస్తానండి. ఒకేసారి దీంట్లోనే వేసుకుంటానన్నమాట నేను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇంకా దాంట్లోనే పచ్చిమిర్చి ఇంకా ఇవన్నీ అయితే వేసేస్తానమాట. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను, కారం ఉండాలి అని చెప్పని. ఇంకా టమాటాలు కూడా కాస్ట్ బాగానే తగ్గిపోయాయండి. అప్పటికన్నా ఫస్ట్లో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్ then అనమాట, కాస్ట్ అయితే తగ్గాయి. ఇంక ఇవి వేగిన తర్వాత చట్నీ అయితే చేసేసాను అనమాట. ఇంక నేను చట్నీ తీసుకొని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా సిఎంఆర్కి వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా పిల్లలేమో ఇంకేమన్నా తినడానికి తేమా అంటే ఫస్ట్ టైం అనమాట తీసుకోవడం నేను, చికెన్ రోల్స్ అంటారు కదా, అది తీసుకున్నాను అనమాట.
అది ఈజీ, మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు పిల్లలకి. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా బయటే తెచ్చాను. ఇంకా ట్రై చేయాలండి, ఇవన్నీ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరికి షేర్ చేసి ఇచ్చాను, కానీ చిన్నాడైతే తినలేదనమాట. ఇంకా పెద్దోడు తినేసాడు. ఇంకా నేనేమో ఫ్రైడే కదా, నేను తినను. ఇక్కడ ఏంటంటే సిఎంఆర్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాపకు ఒక రెండు ఇలాగా హెయిర్ బ్యాండ్స్ తీసుకొని, నేను ఒక రెండు హెయిర్ బ్యాండ్స్ అలాగే ఇంకా ఒక హెయిర్ బ్యాండ్ మూడు తీసుకున్నాను అనమాట. బాగున్నాయండి మోడల్స్ అయితే. అసలు ఆడపిల్లకాయలకైతే అసలు చెప్పనక్కర్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయండి. మేమేంటంటే కొంచెం ఒక 4:30కి అలా వెళ్ళాము, అంత జనాలు లేరు. ఇంకా ఈవినింగ్ టైంలో బాగా జనాలు వస్తున్నారనమాట. అలా వెళ్ళేసి ఇంకా అవి చూసుకొని ఆమెను వచ్చామన్నమాట. బాగున్నాయండి. ఇది ఎంత 35 రూపీస్ అనమాట. ఆ హెయిర్ బ్యాండ్స్ వచ్చి 20 రూపీస్. మా ఫ్రెండ్ అయితే అక్కడ కొనింది 35 రూపీస్, 40కి అలా పెట్టుకునింది అనమాట. ఇంక సరే వాళ్ళకి ఎట్ట క్రిస్మస్ కదా అని చెప్పని ఇంకా పిల్లలిద్దరికి రెండు చెరొక హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నానండి. అవి బ్లూ కలర్, పింక్ కలర్ తీసుకున్నాను. ఆ బ్లాక్ వచ్చి నేను వేసుకుంటానులేండి. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొంచెం పూర్తిగా అయితే చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళకి, వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you.